ఈ ప్రాంతం మీద జగన్మోహన్ రెడ్డి గారికి ప్రేమ ఉంది, ఇల్లు కట్టుకున్నాడు. చంద్రబాబు నాయుడు గారికి ఇల్లు లేదని 2019 ఎన్నికలకు వెళ్తున్నప్పుడు మాట్లాడారు. నేను ఇల్లు కట్టుకున్నాను, నా పార్టీ ఆఫీస్ ఇక్కడే ఉంది, తెలుగుదేశం మా మీద దుష్ప్రచారం చేస్తుంది, మేము అధికారానికి వస్తే రాజధాని మారుస్తామని దుష్ప్రచారం చేస్తుందని చెప్పి మాటలు ఏమైనాయి? అధికారం రాగానే 3 నెలల్లో GN Rao committee, Boston committee, రకరకాల కమిటీలు వేసి ఎక్కడా ప్రపంచంలో ఎక్కడా లేని కొత్త ఆలోచన, ప్రాంతాల మధ్య చిచ్చు పెట్టే ఆలోచన, 3 రాజధానుల ఆలోచన తీసుకొచ్చారు. మళ్ళీ ఇప్పుడు ఏం ముంచుకొచ్చిందని మీరు మళ్ళీ మాట్లాడుతున్నారు. ఆ మాటల్లోని గూఢార్థాన్ని మనం అర్థం చేసుకోవాలి. దీన్ని బట్టి మనం ఆలోచిస్తుంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు యూసఫ్ నీతి కథల్లో కానీ పంచతంత్రం కథల్లో కానీ నక్క జిత్తులు అనే మాట వస్తుంది. నక్క లాంటి తెలివితేటలు లేదా నక్కతోలు కప్పుకున్న తోడేళ్ళలాగా మాట్లాడినగా అర్థం మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అందులో స్పష్టమవుతుంది, ఆయన స్టేట్మెంట్లోనే అవుతుంది, స్పష్టమవుతుంది ఏంటంటే ఇంకా కొత్తగా బిల్డింగులు కట్టాల్సిన పని లేదు అన్నాడు. ఉన్న బిల్డింగులు సరిపోతాయి పరిపాలనకి అన్నప్పుడు మరి 2014-19 మధ్య జరిగిన అభివృద్ధి గురించి మీరు ఏం మాట్లాడారు? ఒక్క ఇటుకన్నా పెట్టాడా చంద్రబాబు నాయుడు గారు రాజధానికి అని మాట్లాడారు. ఇప్పుడేమో బిల్డింగులు మీరేమైనా కట్టారా? 19 నుంచి 24 మధ్య మీరు ఒక్క ఇటుకన్నా పెట్టారా? రాజధాని ఇక్కడే అభివృద్ధి చేస్తామని ఇప్పుడు పలుకుతున్నారు కదా, బిల్డింగులు సరిపోతాయి అంటున్నారు కదా. సరిపోతాయి అన్నప్పుడు మీరు కట్టారా బిల్డింగులు ఇక్కడ? ఆనాడు సెక్రటేరియట్ ఉంది, అసెంబ్లీ ఉంది, డీజీపీ ఆఫీస్ ఉంది, ఆర్ఎన్బి ఆఫీసులు ఉన్నాయి, ఇతర ఇతర మేజర్ ఆఫీసులన్నీ కూడా ఇక్కడే నిర్మాణం అయినాయి. కానీ మీరు పరిపాలన విశాఖపట్నం నుంచి చేస్తామని ఆగస్టు 15కి వెళ్తున్నాం, దసరా పండుగకి వెళ్తాం, సంక్రాంతి పండుగ నుంచి విశాఖపట్నం నుంచి పరిపాలన సాగిస్తామని ఋషికొండకి గుండు కొట్టి కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఒక ప్యాలెస్ కట్టించారు. మళ్ళీ ఇప్పుడు ఏ ముఖం పెట్టుకొని మీరు ఉన్న బిల్డింగులు సరిపోతాయి అంటున్నారు? సరే, అది ఒక పక్కన పెడదాం. అంటే మీరు చెప్పేది అబద్ధాలు, అసత్య ప్రచారాలు అని చెప్పి చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ. మరి మొన్నటిదాకా రాజధాని మునిగిపోతుంది, మునిగిపోయింది, వర్షాలకి మునిగిపోయిందని మాట్లాడి మీరు మళ్ళీ ఇప్పుడేం మాట్లాడుతున్నారు? రాజధాని అమరావతి ఉంటుంది అంటున్నారుగా.
అమరావతి ప్రాంతానికి సంబంధించిన దాని మీద, అమరావతి రాజధాని మీద మీరు ఎన్ని దుష్ప్రచారాలు చేశారు? ఒకటి మునిగిపోతుందని, రెండు అక్కడ నిర్మాణాలకు సరైన ప్రాంతం కాదని దొంగ సర్టిఫికేట్ ఒకటి మద్రాస్ ఐఐటి వాళ్ళు ఇచ్చారని, మీ బాధ్యతాయుతమైన పదవుల్లో ఉన్న వ్యక్తులు బొత్స సత్యనారాయణ గారు మాట్లాడారు ఇది శ్మశానం అని. స్పీకర్గా ఉన్న తమ్మినేని సీతారాం గారు మాట్లాడారు ఇది ఎడారని. ఇటీవల కాలంలో ఒక ప్రెస్ మీ భజన కొట్టే ఒక ప్రెస్ నాయకుడు అమరావతి వేశ్యల రాజధాని మాట్లాడారు. అమరావతి ప్రాంత ప్రజల మీద అనేక రకాలైన దుష్ప్రచారాలు చేశారు. 14-19 కాలంలో రాజధాని భూసేకరణ జరుగుతున్నప్పుడు ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగిందని మాట్లాడారు. ఇన్ని అసత్య ప్రచారాలు చేసి 5 సంవత్సరాల పరిపాలనలో ఒక్కటి కూడా మీరు నిరూపించలేక ఈ ప్రాంతం మీద ప్రత్యేకమైన ద్వేషంతో, పగతో, ఈ ప్రాంత ప్రజల మీద కోపంతో మీరు రాజధానిని 3 ముక్కలు చేసి 3 చోట్ల చేస్తానన్న మీరు ఏంటి మరి మీరు కనిపెట్టింది ఏంటి ఇప్పుడు? అంటే ఇది ఉత్తమమైన ప్రాంతం అని మీరు ఒప్పుకుంటున్నట్టే కదా. ఇది మధ్యలో ఉన్న ప్రాంతం, రాష్ట్రంలో శ్రీకాకుళానికి అనంతపురానికి ఇది మధ్యలో ఉంది, రవాణా సౌకర్యాలు ఉన్నాయి, అందరికి అనువైన ప్రాంతం అని మీరు ఒప్పుకుంటున్నట్టే కదా. మీరు చేసిన దుష్ప్రచారం ఏంటి? మీ మంత్రులు చెప్పారు, మీ నాయకులు చెప్పారు, ఆఖరికి సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. ఇన్ని మాటలు మాట్లాడిన మీరు ఇవాళ మీ మాటలు నమ్మేది ఎలా? మీ మాటలకి విశ్వసనీయత ఏది? మాట్లాడితే చెప్పుకుంటారుగా మీరు, మాట తప్పం మడం తిప్పం అని. అది కూడా అసత్యం అని మేము అనేకసార్లు చెప్పాం. మాట తప్పం అన్న మాటకి మీరు సంపూర్ణ మద్యపాన నిషేధం చేసే నేను ఎన్నికల్లో ఓట్లు అడుగుతానన్నావు. ఏం చేసావు? మద్యం ఏర్లై పారించి 3,500 కోట్ల రూపాయల కుంభకోణాన్ని దాటి ఈ రోజున ఒక సాలిగూడులాగా మద్య కుంభకోణానికి సంబంధించిన వ్యక్తులు రాష్ట్రం అంతా ఉన్నారు. సిపిఎస్ రద్దు చేస్తాం, ఈపీఎస్ రద్దు చేసి సిపిఎస్ ఇస్తామన్నావు. దానికి సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఏదో అదాలాపంగా మాట్లాడేసామని చెబుతున్నారు. ఇటువంటి ఉదాహరణలు కోకొల్లలు. మీరు మాటలు మారుస్తారు, మడం తిప్పుతారు, మీ మాటలకు విలువ లేదు, విశ్వసనీయత లేదు. మీరు నక్క జిత్తులతో మాట్లాడతారు, మీరు అవసరం కొద్దీ మాట్లాడతారు. ఈ రోజున ఎన్నికలు లేకపోవచ్చు, కానీ అబద్ధాల పునాది వేయటానికి మీరు ఒక ఆలోచన మొదలుపెట్టారు. గుంటూరు విజయవాడ మధ్య ఉంటే సరిపోతుందన్నారు. మేము పెట్టింది కూడా అదే కదా, గుంటూరు విజయవాడ.